దేశంలోని ప్రతి యువత తాము అనుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు కృషి చేయడంతో పాటు దేశ అభివృద్ధిలో భాగస్వాములవ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. రోజ్ గార్ మేళాలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 1,00,000 మంది ఉద్యోగార్థులకు నియామక పత్రాలను అందజేశారు. దేశవ్యాప్తంగా 47 ప్రాంతాల్లో రోజ్ గార్ మేళా జరిగింది. కేంద్ర ప్రభుత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని వివిధ విభాగాల్లో ఉద్యోగ నియామకాలను భర్తీ చేశారు. నియామక పత్రాలను వర్చువల్గా అందజేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ యువత కోసం ప్రత్యేక సెక్టార్లను ప్రారంభించామన్నారు. గత పదేళ్లలో అధిక శాతంలో ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని చెప్పారు. రోజ్ గార్ మేళా ద్వారా భారతీయ రైల్వేలో అవకాశాలు కల్పించామని, స్టార్టప్ల ద్వారా యువత ఉపాధి పొందుతున్నారని పేర్కొన్నారు. దేశ ప్రగతిలో యువత భాగస్వామ్యం కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు.
बदले रोजगार देने वाले बन गए। इसी सिलसिले की अगली कड़ी है। आज रोजगार मेले में देश भर में विभिन्न।